అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. 21/8 నా కలకలం రేపిన కేసు, నాలుగు గుళ్ళు ఒకేసారి దొంగతనం జరిగిన కేసు గౌరవ ఎస్పీ గంగాధర్రావు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు టీమ్స్ ఫామ్ చేసి తొందరగా ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ఇందులో ముద్దాయి పేరు వచ్చి పెమ్మాడి శ్రీరాములు, వయసు 39 సంవత్సరాలు. ఇతను మచిలీపట్నం వాస్తవ్యుడు. ఇతను ఆ రోజు రాత్రి ఒకేసారి నాలుగు గుళ్ళు దొంగతనం చేయడం జరిగింది. ఆ నాలుగు గుళ్ళు వచ్చి క్షత్రియ రామాలయం, సంతాన వేణుగోపాల స్వామి గుడి, శ్రీ మహాలక్ష్మి సమేత గంగానమ్మ గుడి, వినాయకుడి గుడి. వీటిని ముందు రోజే వచ్చి చెరువుల్లో పనిచేస్తా అని చెప్పి ఆ ఏరియాకి వచ్చి చెక్ చేసుకుని, ఏవైతే లోపలికి ఉన్నాయో ఐడెంటిఫై చేసుకుని, వాటిలోని వెండి ఆభరణాలు, బంగారు పుస్తెళ్ళు, అలాగే శటగోపం, కొంత క్యాష్, వీటన్నిటిని దొంగిలించడం జరిగింది. వెంటనే ఎస్పీ గారి ఆదేశాల మేరకు కూచిపూడి ఎస్ఐ గారు కె విశ్వనాథ్ గారు, అలాగే పామర్రు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు కె సుభాకర్ గారు, వి సుభాకర్ గారు టీమ్స్ ఫామ్ చేసి వెంటనే call data analysis, CCTV analysis, అలాగే నోన్ అఫెండర్స్ వీళ్ళందరినీ వెరిఫై చేయడం జరిగింది. మేము అలా వెనక్కి చెక్ చేసుకుంటూ వెళ్ళగా ఒక చిన్న క్లూతో ఇతనికి వేరే ఒక ప్రెమిసెస్లో దూరాడని గుర్తించి మేము పట్టుకుంటే, అతను అక్కడి నుండి వెళ్ళి విజయవాడలో ఈరోజు అమ్ముతున్నాడు ఈ టెంపుల్ ఆభరణాలు అని చెప్పి మాకు క్లూ రాగా, ఈరోజు మధ్యాహ్నం వాళ్ళ సిబ్బందితో నిడమోలు సెంటర్లో అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. సక్సెస్ఫుల్గా వితిన్ నో టైం పోలీస్ బాగా రెస్పాండ్ అయ్యి ప్రజల్లో మళ్ళీ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేశామని we are very happy to say. SP గారు కూడా కృష్ణా జిల్లా పోలీస్ బాగా ప్రొఫెషనల్ పోలీస్, అదేవిధంగా మొత్తం ప్రొయాక్టివ్గా ఉంటారని చెప్పి అభినందించడం జరిగిందండి. దీంట్లో ముఖ్యంగా పాల్గొన్న వాళ్ళు వి సుభాకర్ గారు, పామర్రు సర్కిల్ ఇన్స్పెక్టర్, కె నాగ విశ్వనాథ్ గారు, కూచిపూడి ఎస్ఐ, ఎస్ నరసింహారావు గారు, PC 681, B Pramod, PC 952, P Seshukumar, PC 1812, B Gopiraju, PC 295. టోటల్గా మేము రికవర్ చేసిన ఆర్టికల్స్ 9 వెండి కిరీటాలు, సుమారు 1700 గ్రాములు, చిన్న చిన్న మంగళసూత్రాలు 14, అదేవిధంగా శటగోపం ఒకటి, అలాగే హుండీలో కాజేసిన సుమారు 3000 రూపాయలు క్యాష్. కూచిపూడి మొవ్వ మండలం కూచిపూడి పోలీస్ స్టేషన్ పరిధిలో కోసూరు గ్రామంలో ఇది జరిగింది.
ఒకే గ్రామం సార్ మొత్తం గుళ్ళన్నీ?
ఒకటే గ్రామం అండి. ఒక్కొక్క గుడికి మధ్యలో ఆల్మోస్ట్ 200-300 మీటర్స్ దూరం గుళ్ళు. రెండు గుళ్ళు కనెక్టెడ్ ఉన్నాయి. ఒక గుడికి మాత్రం 150 మీటర్స్ దూరంలో ఉంది.
పాత నేర చరిత్ర ఉందా సార్ ఇతని మీద ఏమన్నా గతంలో?
2001లో ఒక కేసు ఉందండి. ఇతను రొయ్యలు తరలిస్తూ దొంగిలించాడని అప్పుడు కేసు నడిచింది. భీమవరంలో జరిగింది.